Hi friends, welcome to my channel. రాథోడ్తో బాగి ఇలా అంటూ ఉంటుంది, అసలు ప్రాబ్లం వచ్చాక ఎదుర్కోవడం కన్నా ప్రాబ్లం రాకుండా చూసుకోవడమే మంచిది కదా, అసలు మనోహరి ఏం ప్లాన్ చేస్తుందో తెలుసుకోవాలి అని అంటుంటుంది బాగి రాథోడ్తో. అలాగే అని అంటాడు రాథోడ్ కూడా. అప్పుడే మనోహరి కార్ తీసుకొని బయలుదేరగా మనోహరిని ఫాలో అవుతూ ఆటోలో వెళ్తూ ఉంటారు బాగి రాథోడ్ ఇద్దరు. ఇక అప్పటికే రన్వీర్ ఒక జ్యువెలరీ షాప్ ముందు కార్ ఆపుకొని కార్కి నిలబడి మనోహరి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు రన్వీర్. ఇక మనోహరిని ఫాలో అవుతున్న బాగి రాథోడ్ కూడా అక్కడికి చేరతారు. ఇక ఆ కార్ కూడా పక్కన ఆపి రన్వీర్తో కలిసి ఆ జ్యువెలరీ షాప్లోకి వెళ్తుంది మనోహరి. ఇక వాళ్ళిద్దరినీ చూసి ఆ బాగి రాథోడ్ కూడా కాస్త తడబడతారు. ఇక వాళ్ళు జ్యువెలరీ షాప్లోకి వెళ్ళి మాట్లాడుతూ ఉండడం బాగి రాథోడ్ చాటు నుండి గమనిస్తూ ఉంటారు. మనోహరి రన్వీర్ పైన చెయ్యి వేసి మరీ మాట్లాడడం బాగి చూసి రాథోడ్కి సైగ చేస్తూ ఉంటుంది. అవును అన్నట్టు రాథోడ్ కూడా ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటాడు. ఇక రన్వీర్ ఒక ఫోటో చూపించి ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి మెడలో ఉన్నట్టు చేంజ్ చేయాలి, ముఖ్యంగా ఆ డాలర్ అలాగే ఉండాలి అని అంటూ ఉంటాడు రన్వీర్. అలాగే అని అతను షాప్ ఓనర్ కూడా ఒప్పుకుంటాడు. ఆ తర్వాత రన్వీర్ మనోహరి వెళ్తుండగా పక్కకి దాక్కుంటుంది బాగి రాథోడ్ కూడా. వాళ్ళు వెళ్ళిపోగానే మళ్ళీ ఆ జ్యువెలరీ షాప్లోకి వెళ్తారు. ఆ బాగి రాథోడ్ అక్కడున్న ఓనర్తో ఏదో చెప్పి మాట్లాడి అక్కడ ఉన్న ఫోటోని చూసి షాక్ అవుతారు ఆ రాథోడ్ బాగి ఇద్దరు. ఇక వాళ్ళిద్దరికీ అంజుకి ఉన్న సంబంధాన్ని బాగి తెలుసుకుంటుందా? ఆ డాలర్ ఏంటో బాగి కనిపెట్టగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.